నమస్తే అండి, నేను రజా. జనసేన పార్టీకి ఒక భారీ ఎదురు దెబ్బ. నేను ఏదైతే జరగకూడదని కోరుకున్నానో ఇప్పుడు ఇంచుమించుగా అదే జరిగిందనమాట. ఏమంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి సింబల్ ఉంది కదా, గాజు గ్లాసెస్ టంబ్లర్, దీన్ని వచ్చేసి ఫ్రీ సింబల్స్ లిస్ట్లో పెట్టడం అయితే జరిగిందనమాట. అంటే ఈ రోజున గాజు గ్లాసు సింబల్ చూపిస్తే ఇది జనసేన పార్టీ సింబల్ అనే స్థాయికి తీసుకొచ్చారు ఆ సింబల్ని. అయితే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుందంటే, ఇప్పుడు రిజిస్టర్డ్ పార్టీస్, గుర్ గుర్తింపు పొందిన పార్టీలు, రిజిస్టర్డ్ పార్టీస్. ఇప్పుడు జనసేన పార్టీ అనేది రిజిస్టర్డ్ పార్టీ మాత్రమే, గుర్తింపు పొందలేదు. లాస్ట్ ఎలక్షన్స్లో ఒక పది పదిహేను సీట్లు తెచ్చుకుని ఉంటే కనుక గుర్తింపు పొందేదన్నమాట. సో మొత్తానికి ఇది మధ్యలోనే పోతుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ మరి ఏమైందో తెలియదు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్స్ అయితే ఏదో పోరాటం చేసి మళ్ళీ తీసుకొచ్చేసాం, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ వచ్చేసి మళ్ళీ ఇది ఎవరైనా వాడుకోవచ్చు అనే జాబితాలో పెట్టడం అయితే జరిగింది. మనందరికీ తెలిసిందే కదా, ఇండిపెండెంట్గా నిలబడతారు, లేదంటే కనుక గుర్తింపు పొందని పార్టీలు అయితే ఉంటాయి. మన రాష్ట్రంలో చాలా పార్టీలు ఉన్నాయి కదా. ముఖ్యంగా ఏంటంటే జేడీ లక్ష్మీనారాయణ ఒక పార్టీ పెట్టాడు, ఆ తర్వాత జడ శ్రావణ నాయన ఒక పార్టీ పెట్టాడు. ఇలా రకరకాల వ్యక్తులు, రకరకాల పార్టీలు. అసలుకి మీరు చూస్తే షాక్ అవుతారు, మన రాష్ట్రంలో ఉన్న పార్టీల సంఖ్య తీస్తే దాదాపు ముప్పై నలభై ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక ఒక వ్యక్తి అయితే కనుక ఈ పార్టీ, ఈ సింబల్, ఈ గాజు గ్లాసు సింబల్ ఏదైతే ఉందో దీనికోసం నేను ఎప్పటి నుంచో పోరాడుతున్నాను, ఈ సింబల్ మాదే అని చెప్పేసి ఆయన ఏదో కోర్టుకు కూడా పోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇప్పుడు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో గాజు గ్లాసు సింబల్ కాకుండా వేరొక సింబల్ ఏదైనా వస్తే కనుక దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి చూపించి ఓట్లు వేయించడం తల ప్రాణం తోక్కొచ్చేసిద్ది. మనం ఏదైతే జరగకూడదని కోరుకున్నామో ఇంచుమించు ఒక డెబ్బై శాతం అయితే జరిగింది. ఎలక్షన్ సింబల్, ఇది గాజు గ్లాసు సింబల్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే వాళ్ళ చేతికి వెళ్ళకూడదు. సో కానీ ఫ్రీ సింబల్స్ లిస్ట్లో పెట్టారు. మరి దీన్ని జనసేన పార్టీ ఏ విధంగా కైవసం చేసుకుంటుందో చూడాలా. సో అడ్వకేట్స్ కానీ మరి ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఒప్పిస్తారో చూడాలా. ఈ ఈ గాజు గ్లాసు సింబల్ ఏదైతే ఉందో ఇది పక్కాగా జనసేన పార్టీకి తెప్పించుకుంటే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ వేరే సింబల్ వస్తే మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే సిచ్యువేషన్ అంత వరస్ట్గా మారుతుంది అన్నమాట. సో మొత్తానికి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి కృషి, ఆయన పడుతున్నటువంటి కష్టం, ముఖ్యంగా ఏంటంటే వన్ పర్సెంట్ లేని బీజేపీకి పది సీట్లు ఇప్పించాడు. అది పవన్ కళ్యాణ్ వల్లే సాధ్యమైంది. సో ఏదేమైనప్పటికీ ఆ పార్టీ సింబల్ ఏదైతే జనసేన గ్లాస్ గ్లాస్ టంబ్లర్ ఏదైతే ఉందో అది పక్కాగా జనసేన పార్టీకే ఉండాలి. దాన్ని ఏ విధంగానైనా జనసేన పార్టీ కోసం ఉంచాలి. సో నిజంగా ఇది one of the biggest bad news అని చెప్పొచ్చు.